హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం నైన్ అవుతుందండి. మేము కరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయ్యిందండి. అయితే ఇంకా మేము ఇంటికి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి పాలు తీసుకుని వచ్చి బ్రష్లు చేసుకుని బయట గుమ్మాలంతా నీట్గా క్లీన్ చేసుకుని ముగ్గులు వేసుకునేసరికి నాకైతే నైన్ అయిపోయింది. ఇంకానేమో ఇదిగో తల అయితే బాగా చిక్కు అయిపోయిందండి. ఇంకా ఫుల్గా పిల్లలకు ఆయిల్ పెట్టేసి నేను కూడా అయితే ఆయిల్ పెట్టుకుని జడ అయితే వేసుకున్నాను. ఇంకైతే ఫస్ట్ మా వారు బ్రష్ అవ్వగానే టీ పడాలండి ఆయనకి. టీ పెట్టు టీ పెట్టు అని ఇందాక నుంచి అడుగుతున్నారు. సో ఇంకా ఆయనకి టీ పెట్టిచ్చేసాను అనుకో, తర్వాత మిగతా పనులు అవి చేసుకోవచ్చు. బాగా నిద్ర వచ్చేస్తున్నట్టుగా ఉందండి నాకైతే మాత్రము. ఇంకా షాను మను ఇద్దరు వెళ్ళి మా వారి కోసం అయితే పాలు తీసుకుని వచ్చారండి. ఇదిగోండి పాలు. ఫస్ట్ అయితే ఆయనకి నేను టీ పెట్టేసేసి ఇస్తాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఈరోజు పెద్ద ఎక్కువ వ్లాగ్ అయితే ఏమి షూట్ చేయలేను, ఏదో పై పైన అలా అయితే షూట్ చేస్తానండి.
ఈ vlog నేను ఊరు నుంచి వచ్చిన రోజైతే షూట్ చేశానండి. ఆ రోజు ఊరు నుంచి వచ్చి రాగానే షానుకైతే ఫీవర్ వచ్చిందనమాట. ఇంకా షాను, మా హస్బెండు, మను వీళ్ళ ముగ్గురు పడుకుని పోయారు. ఇంకా నేనేమో ఆ రోజు బాగానే ఉంది మార్నింగ్ అంతాని. సో ఇంకా వీళ్ళకి టీ పెట్టిచ్చేసిన తర్వాత నేను పిల్లలు అంతా పడుకున్నారు కదా అని నేనేమో ఎడిటింగ్ చేసుకుంటా కూర్చున్నానండి. తర్వాత వీళ్ళు లేచేసరికి వంట అయితే పూర్తి చేసేసాను. ఇంకా ఏమైందో తెలీదు, sudden గా ఇంకా నాకు ఫీవర్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. అంటే ఫీవర్ కూడా కాదు, ఉన్నట్టుండి ఒళ్ళు నొప్పులు మొదలైపోయినాయి. తర్వాత ఏమో ఇంకా చలి, ఇంకా జ్వరం ఏమి టెంపరేచర్ పైకి ఉండట్లేదు, ఒళ్ళు నొప్పులు చలి, ఒళ్ళు నొప్పులు చలి ఇలాగా స్టార్ట్ అయిపోయిందండి. సో ఇంకా ఆ రోజు పగలంతా బాగానే ఉన్నాను, లంచ్ చేసే వరకు బాగానే ఉన్నాను. ఆఫ్టర్నూన్ నుంచి sudden గా స్టార్ట్ అయిపోయింది అనమాట నాకు. ఇంక ఇది అప్పుడు షూట్ చేసిన vlog అండి. నేను ఒక త్రీ డేస్ నుంచి ఇంకా అసలు వ్లాగ్స్ ఏమీ షూట్ చేయలేదు, ఇంకా పెండింగ్ ఉండిపోతున్నాయి ఇవి. వీటిని త్వరగా ఎడిటింగ్ చేసేసి ఫోన్ ఖాళీ చేసేసి మొత్తం ఇంకా హెల్త్ అంతా సెట్ అయిన తర్వాత అప్పుడైతే వ్లాగ్స్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇంకా మా వారికి అయితే టీ అడిగారు కదండి, ఆయనకేమో టీ అయితే పెట్టేశాను. ఇంకా ఆయనకైతే టీ ఇచ్చేసాను. ఇంకెళ్ళు మా హస్బెండ్ టీ తాగిన తర్వాత షానుకి ఇంక ఫీవర్ వచ్చింది కదా, అది ఇంకా పాపము తెగ నిద్రపోయిందనమాట. మనుకేం ఫీవర్ లేదు. ఇంకా మను ఏంటంటే నేను పాలు బిస్కెట్లు తింటానమ్మా అంది. ఇంకా నేను మను కూర్చుని అయితే పాలు బిస్కెట్లు అయితే తినేసామండి. ఇంకా మను కూడా నిద్రపోయిందనమాట. వీళ్ళు ముగ్గురు ఫుల్గా పడుకుని తాగి తీగి ఎప్పుడో లేచాక మా హస్బెండ్ ఏమో చేపలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా నేనైతే ఫస్ట్ వీళ్ళు పడుకున్నారు కదా అనేసి వీడియో ఎడిటింగ్ అవి చేసుకుని తర్వాత అయితే వేడివేడిగా నీళ్లు పెట్టుకుని స్నానం అయితే చేసేసానండి. ఇంకా పిల్లలైతే లేవలేదు. ఇంకా పన్నెండు అయిపోతుంది, కూర ఏమన్నా తీసుకురావచ్చు కదా సండే కదా అంటే ఏం తీసుకురాను చికెన్ తెస్తానన్నారు. చికెన్ కాదు, నాకు చేపలు తినాలనిపిస్తుందండి, చేపలు తీసుకురండి అంటే మా వారు చేపలు తెచ్చారండి. ఈ చేపల్లో చేప ముక్కల కన్నా సొన అయితే ఎక్కువ వచ్చేసింది అనమాట. చాలా ఎక్కువ సొన అయితే వచ్చిందండి. ఇంకైతే మాత్రం వాటిని క్లీన్ చేసి వంట చేయడం అయితే నేను స్టార్ట్ చేశాను.
ఉల్లిపాయ ముక్కలను అయితే ఇంకా మిక్సీ పట్టకుండా ఇందులో వేసి మెత్తగా ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకుంటున్నాను. అయితే ఈరోజు కూర అస్సలు బాగా కుదరలేదండి. అసలు నమ్మ నార్మల్గానే చేపల కూర ఎప్పుడు వండినా అయితే చేదు వచ్చేయడమో, లేకపోతే ఉప్పు సరిపోకపోవడమో, పులుపు సరిపోకపోవడమో ఇలా వస్తుంది. ఎన్నిసార్లు చేపల కూర వండినా దరిద్రంగానే వస్తుందండి నాకు. అప్పుడు మా ఆయన చెప్పారనమాట, నువ్వు అసలు దయచేసి చేపల కూర వండకే బాబు అని చెప్పారు. లేదండి ఈసారి నేను బాగా వండుతాను తీసుకురండి అంటే పాపం తీసుకొచ్చారండి. నిజంగా అస్సలు బాగా వండలేకపోయానండి కూర. దట్టు మరి నాకు నోరు ఒకటి చేదుగా ఉండడం వల్ల ఏమో నాకు అస్సలు టేస్టే తెలియలేదు. నాకు త్రీ డేస్గా నేను ఏ ఫుడ్ తింటుంటే అది నాకు చేదు విషయం అనమాట. కాకరకాయ నవ్వులుతున్నట్టుగా చేదు, అంత చేదు వస్తుంది నోరు. ఇంకా ఇది కూర గ్రేవీ అంతా బాగుంది, ఉప్పు సరిపోయింది, తర్వాత కారం అన్నీ సరిపోయినాయండి, మసాలాలు. కానీ ముక్కేంటో నీచు వాసన అనమాట. తినలేకపోయామండి. సాయంత్రం పొద్దున్నైతే తిన్నాము, సాయంత్రానికి ఇంకా తినలేక, ప్లస్ నాకు ఫుల్ ఫీవర్ స్టార్ట్ అయింది కదా, తినలేక ఇంకా కూర అంతా డస్ట్బిన్లో వేసేసి ఇంకా మేము ఏం చేసామంటే చారు పెట్టుకున్నాం అనమాట. ఎలాగో పిల్లలకి కూడా కొంచెం బాగాలేదు కదా అనేసి పల్చగా చారు పెట్టుకుని వడియాలు వేయించుకుని అవి వేసుకుని తిన్నాము. కూర అయితే కుదరలేదండి. నెక్స్ట్ టైము గ్రేవీ కూర ట్రై చేయాలి, ఈసారి మంచిగా వండడానికి ట్రై చేస్తాను. నాకు తెలుసు ఈ కూర అసలే మనము చాలా రోజుల తర్వాత వండుతున్నాము, నెలల తర్వాత, ఇది ఎలా వస్తుందో ఏంటో అనేసి నేను ముందుగానే కొన్ని ముక్కలు ఏ ఫ్రై పెడదాము, ఫ్రై అయితే బాగానే పెట్టగలుగుతున్నాను, సో ఫ్రై పెడదామనేసి కొన్ని ముక్కలను అయితే దాచేసానండి, ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ ఏంటంటే సొన ఎక్కువ వచ్చేసింది అన్నాను కదా, సొన కూడా మళ్ళీ సేల్ అవ్వదనేసి కొన్ని ముక్కలను అయితే సెపరేట్గా ఉంచానమాట, ఏ నైట్కి చారులోకి ఫ్రై పెట్టుకుందాము అనేసి. నేను చేసినది ఒక మంచి పని అనమాట. ఏ మొత్తం లేకపోతే మొత్తం మా ఆయన తీసుకొచ్చిన చేప అంతా డస్ట్బిన్లోకి వెళ్ళిపోయేది, అంత నాశనం అయిపోయేది నా చేతిలో పడి. కానీ నేను అన్ని ముక్కలు వండకుండా కొన్ని ముక్కలే వండి మంచి పని చేశాను అనిపించింది. సో మార్నింగ్ వేడివేడిగా ఉండి కొంచెం తినగలిగామండి. సాయంత్రానికి ఇంకా జస్ట్ ఒక్క ముక్క మిగిలిపోయింది అనమాట, తలకాయ ముక్క. ఇంకా ఫ్రై అయితే మాత్రము నేను యూట్యూబ్లో చూసే వండానండి. కానీ ఫ్రై ఏంటి, పైన నీళ్ళు ఉంటున్నాయి, కింద నుంచి మాడిపోతుంది అనమాట, గిన్నె కింద నుంచి. ఇదేమో ఇలా మాడిపోతుంది ఏంటి అని కట్టేసాను అనమాట. కట్టేసి ఇంకా దాంట్లోకి నూనె వేసేసి వేపిస్తాం కదా, అలా వేపించానండి. అయినా ఏంటో కూడా అసలు బాగా రాలేదనమాట అది. ఇంకా ఫ్రై అయితే కూడా అలాగా డస్ట్బిన్లో పాడేసాను అనమాట. అదే ఫ్రై అండ్ మీన్స్ దాన్ని ఏమంటారు, సొన చేప సొన ఉంటుంది కదా, అది కూడా ఇంకా పాడేశానండి. చేప కూర మాత్రము గ్రేవీ టేస్టీగా ఉంది, ముక్కొక్కటే ఏంటో టేస్ట్ రాలేదనమాట. అది మరి సరిగ్గా ఉడకలేదా, దానికి ఉప్పు అంటుకోలేదా ఏమో తెలీదు. నాకైతే మాత్రము ఒక కాకరకాయ జ్యూస్ తీసుకొచ్చేసి కూరలో కలిపేసినట్టుగా అలా ఉంది. త్రీ డేస్ నుంచి ఒకటే చేదండి, ఫీవర్ ఉండడం వల్ల ఏమో మరి. ఏ కూర తిన్నా, పెరుగన్నం తిన్నా, చారన్నం తిన్నా అది కాకరకాయ జ్యూస్ లాగా చేదు చేదుగా అలా అనిపించింది అనమాట. ఇంకైతే కూర వండేసానండి. కూర అయితే అంతేం టేస్ట్ లేదు.
లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమాలి. కానీ నాకు అసలు ఓపిక లేదండి, ఒళ్ళంతా నొప్పులు, బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి. ప్లస్ చాలా చలిగా ఉంది. ఇప్పుడు గిన్నెలు తోముతాక కుళాయి తిప్పినా నీళ్ళు మీదడుతుంటే వణుకొచ్చేస్తుంది అనమాట, అంత చలిగా ఉంది నాకు. అండ్ ఇంక గొంతుకు నొప్పి, రొంప ఇలా ఉన్న ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గలేదు. మరి యాంటీబయాటిక్ ఏమైనా చేంజ్ చేయాలేమో తెలీదు. ఇంకా కాసేపు అయితే పడుకుందాము దుప్పటి కప్పేసుకుని అనిపిస్తుంది. మా వారేమో దుప్పటి కప్పుకుని సినిమా చూద్దాం కానీ అనేసి అంటున్నారండి. ఇంకా అయితే మూవీ అవి చూస్తాను. పాపం షానుకేమో ఫుల్ ఫీవరు, అది అసలు ఫుడ్డే తినలేదు ఏమీని. ప్రస్తుతానికైతే పారాసిటమాల్ సిరప్ అయితే వేసానండి. అది వేసుకుని పాపం చాలాసేపు అండి పిల్లలు పొద్దున్న తొమ్మిదింటికి పడుకున్నారండి పిల్లలిద్దరూను. ఇప్పుడు వన్ ఓ క్లాక్ అయితే లేకండమ్మా లేకండమ్మా అంటూ ఇప్పుడు లెగిసారు. లెగిసాకనేమో ఫుల్ ఫీవర్ ఉంది, తనకేమో సిరప్ వేసాను. మను బాగానే ఉంది, షాను నేను బాగా సిక్ అయిపోయాము. గిన్నె అయితే ఇప్పుడు తోమే ఓపిక లేదు, తర్వాత తోముతాను. ఈరోజు ఇంకా పెద్దగా వ్లాగ్ ఏమి ఉండదండి, చాలా చిన్న వ్లాగ్ పెడతాను. ఈరోజు ఇల్లు సర్దుకుందాం అనుకున్నాను కానీ ఇంకా అసలు ఓపిక లేదనమాట. సో నేను పడుకుని లేసాక మీతో మాట్లాడతాను. అంటే పడుకుంటే పడుకుంటాను, లేదా దుప్పటి కప్పేసుకుని మూవీ అయినా చూద్దామనేసి అనుకుంటున్నానండి.
ఏం మూవీస్ వారు? కడావరా? కడావర్ మూవీ అంటండి. మూవీ అయితే చూసేసామండి. ఇంకా మా పిల్లల్ని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్తాను అనేసి అంటున్నారన్నమాట మా హస్బెండ్. అయితే ఇంకా నాకు బాగా చలి పెరిగిపోతుందండి. ట్యాబ్లెట్ వేసుకున్నాను కానీ ఇంకా తగ్గలేదు. సో ఇంకా నాకు చలి వేసేస్తుందంటే మా వారైతే తన సాక్సెస్ ఇచ్చి వేసుకో ఇవి అనేసి అన్నారు. ఇంక నేను సాక్స్ లేకపోతే ఇంకా కాలు కింద పెట్టలేకపోతున్నాను అనమాట. ఓ చలి వేసేస్తుంది, ఇంకా అసలు బోన్స్ ఎంత నొప్పిలో చెప్పలేనండి నేను. ఇంకా ఇక్కడైతే మా వారు ఏం చేస్తున్నారంటే చెవిలో ఎప్పుడో ఒకసారి దూది పెట్టుకున్నారంటండి. చెవిలో ఏదో అడ్డుపడుతుంది ఏదో అడ్డుపడుతుంది అనేసి ఇంకా దాన్ని ఏమంటారు, మ్యాచ్ బాక్స్ ఉంటుంది కదా పుల్ల, అగ్గు పుల్ల, దాన్ని పెట్టుకుని చెవిలో అయితే తిప్పుకుంటున్నారనమాట. నేను మా వారికి ఎప్పుడు చెప్తూ ఉంటానండి, చెవిలో అలాగా తిప్పుకోకు, అలా తిప్పుకోకు, అది ప్రమాదం అని చెప్తూ ఉంటాను. కానీ అయినా తిప్పుకుంటా ఉంటారు ఏదో ఒకటి పెట్టుకుని. సో ఇప్పుడు చూడండి ఎట్టు పెట్టుకుని తిప్పుతున్నారు. నేనేమో కర్ణభేరి తెగిపోతుంది, చెవిటోడు అయిపోతావు అంటూ ఉంటాను. అయినా కూడా మా ఆయన అలా తిప్పుకుంటా ఉంటారనమాట. ఆ దూది ఎప్పుడో పెట్టుకున్నారంటండి, తీయడం మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడేమో చెవిలో ఏదో అడ్డుపడుతుంది అడ్డుపడుతుంది అనేసి అవి దాన్ని అట్టి తిప్పుకుంటే అగ్గిపుల్లతో ఇప్పుడైతే అది బయటకు వచ్చిందనమాట. ఇప్పుడు రిలాక్స్డ్గా ఉంది నాకు అనేసి అంటున్నారు. నేను తిడుతున్నాను అనమాట, నువ్వు చదువుకుని కూడా ఇలాంటి పనులు చేస్తావు, చెవులకి ఏమన్నా అయిపోతుంది, నిన్ను చూసి ఆ పిల్లలు కూడా పెట్టేసుకుంటారు అనేసి తిడుతున్నాను అనమాట. ఇంకెప్పుడు చేయనులే, ఇదే లాస్ట్ టైం అనేసి నాకు చెప్తున్నారు. ఇంకైతే మా వారికి టీ ఇచ్చి నేనేమో పాలు తాగుతున్నానండి. నాకు వేడి వేడిగా తాగాలనిపిస్తుంది అనమాట. నోరు ఏమో చేదుగా ఉండి వాటర్ ఎక్కువగా తీసుకుంటున్నానండి. ఇంకా ఈ నెక్ అంతా నొప్పి నొప్పిగా అలా ఉందనమాట. ఇంకా నేను ఆ వేడి గ్లాస్ని అలాగా అద్దుకుంటున్నాను. ఇంకా అమ్మకి ఫోన్ చేద్దామనేసి అమ్మకైతే ఫోన్ చేసి కాసేపు అయితే మాట్లాడాను. ఇంకైతే మాత్రము నాకైతే అసలు ఓపిక లేదు ఏ పని చేయడానికి. కానీ ఇంగోండి ఇల్లు అయితే మాత్రము చాలా చండాలంగా ఉంది. ఊరు నుంచి వచ్చాము కదా, దట్టు వర్షాలు అవి పడిపోయి ఆ చుట్టూ బాల్కనీస్లో నీళ్ళు అవి నిలిచిపోయి నుసములు అంటారు కదండి చిన్న చిన్నవి, అవి ఒకటి వచ్చేయడము. ఇంకా మార్నింగ్ నేను చేపలు శుభ్రం చేశాను కానీ ఆ ప్లేస్ క్లీన్ చేయలేదు ఇంకా సరిగ్గాని. సో కొంచెము ఫేవరిష్గా ఉండి నేను ఇంకా పనులు ఏమీ చేయలేదనమాట. ఇంకా చాలా చిరాగ్గా ఉందనమాట ఇల్లు అయితేని. ఇల్లు ఇంకా మా వారు నేను సర్దుకుంటా వస్తాను, సర్దేసి మాప్ పెట్టేస్తాను అనేసి అన్నారు. సరే అయితే ఇంకా ఊరు నుంచి వచ్చిన బట్టలు బయటికి తీసేస్తాను, వాషింగ్ మిషన్లో వేసేద్దాం అనేసి బయటికి తీసాను. ఇంకా నాకు చేసే ఓపిక లేదు శ్రీవారు అంటే తనే ఇంకా చేసుకున్నారనమాట. ఈ టూ డేస్ నాకు ఫుల్ ఫీవర్ ఉంది కదండి. ఈ టూ డేస్ నాకు మా హస్బెండ్ చేసిన హెల్ప్ అంతా ఇంత కాదు, చాలా హెల్ప్ చేశారు.
బయట అయితే ఫుల్ వర్షం వస్తుందండి. నాకేమో ట్యాబ్లెట్ వేసుకున్నాను, ఫీవర్ తగ్గింది కానీ ఈ తలంతా బరువు అనమాట, అదొక రకంగా ఉంది, ఒళ్ళంతా సురుకు సురుకు పోట్లతో అలా ఉంది. ఇంకైతే అసలు గిన్నె నాకు తోమే శక్తి లేదు, నాకు చలేస్తుందంటే పాపం మా వారు గిన్నెలు తోమేరండి, చాలా కష్టపడి తోమారు, ఆయన కలవట్లేదు కదా. ఇంకా ఓపిక లేకపోయినా కొంచెం చారు వేసుకుని అన్నం తిందాం అనుకుంటున్నాను. మార్నింగ్ చేపల కూర అయిపోయింది, ఒక తలకాయ ఒకటే ఉంది. నాకు ఈ నోరు వల్ల ఏమో అసలు నాకు ఏమి తినాలనిపించట్లేదండి. సో ఇంకా చారు కాసుకున్నాను, పిల్లలకు కూడా తినిపించాలి, మా మా షానుకి జ్వరమే. ఇదిగో వడియాలు అయితే వేయించుకున్నానండి. ఇంకా అయితే మేము ఇప్పుడు డిన్నర్ చేసేస్తాము. ఈరోజైతే అసలు వ్లాగ్ షూట్ చేయలేకపోయాను. రేపు బాగుంటే వ్లాగ్ షూట్ చేస్తాను, లేకపోతే రేపు రెస్ట్ తీసుకుంటానండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.